Hello, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు అయితే మేము వచ్చేసినాం హయాత్ మాల్. మేడం తీసుకుని వచ్చింది పది గంటలకు. ఇక డ్యూటీ స్టార్ట్ అయిపోయింది. హయాత్ మాల్కి అయితే వచ్చి వెయిటింగ్ చేస్తున్నాం. ఇప్పుడు వెళ్దాం, లోపల చూద్దాం ఎలా ఎలా ఏమేమి ఉంటుందో మాల్లో. సరేనా? ఇదైతే పెద్ద సూపర్ మార్కెట్లా ఉంది. ఇందులోకైతే మొత్తం అన్ని రకాల సబ్బులు అన్నీ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ. ప్రెషర్ కుక్కర్లు చూద్దాం, మనకు కూడా తీసుకోవాలి ఒకటి. మూడు వందల రియాలు, ఇండియాలో ఆరు వేలన్నర అవుతుంది. మంచి మంచి బాక్స్ ఉన్నాయి. పిల్లల కోసం బాటిల్స్. ఇక్కడ రేట్లు చూస్తే బయట డబల్ వచ్చేటట్లున్నాయి. మన అంతా కాదు ఇక్కడ కొనడం అంటే. బయట పది రూపాయలు దొరికేది ఇక్కడ యాభై రూపాయలు దొరికేటట్టున్నది. అంత డబల్ రేట్లు ఉన్నాయి. ఇది మొత్తం లైటింగ్కి పెద్ద పెద్ద మాల్ పేర్లే, జస్ట్ పేర్ల కోసం ఇది మొత్తం పిచ్చి రేట్లు ఉన్నాయి ఇందులో. మేడం ఫోన్ అయితే వచ్చేసింది, వెళ్తున్నాం బండి తీసుకురావడానికి, కార్ గేట్ దగ్గర తీసుకురావడానికి వెళ్తున్నాం. ఫోన్ అయితే చేసింది, పోదాం ఇక. ఎటు పోతుందో తెలియదు దీని నుంచి. రూమ్కి పోతే మంచిది, పోయి తినేసి ఇంక మరి ఇంకెటైనా వెళ్తుందేమో. మేడం అయితే డ్రాప్ చేసి అయితే ఇక రూమ్కి అయితే వెళ్తున్నా. రూమ్కి దగ్గరలో ఉన్నా. ఏమైనా లంచ్ చేసి రెస్ట్ తీసుకోవాలి ఇక. మళ్ళీ కలుద్దాం ఈవినింగ్. ఈవినింగ్ పార్టీ ఏమైనా ఉంటుంది ఈరోజు. మేడం వాళ్ళు బయటికి ఎటు పోకుంటే అందరం డ్రైవర్లం కలిసి అక్కడ బిర్యానీ చేసుకుంటాం ఈరోజు. సరేనా, మళ్ళీ కలుద్దాం. అప్పటికి ఈవినింగ్ కొద్దిగా రెస్ట్ తీసుకుందాం. అంతవరకు బాయ్. Welcome back guys. ఈరోజు అయితే గురువారం, మనమైతే చికెన్ తీసుకొని వచ్చినాం బిర్యానీ ప్రిపేర్ చేయడానికి.
ना करे मने काम नहीं किया
बाल चिपक जाएगा भाई, नीचे ना गिरा उसको।
అఫ్జల్, అక్బర్ అన్న, మన ఆసిఫ్ భాయ్ బేరాజ్ యూపీ నుంచి. ఈరోజు అయితే బిర్యానీ పార్టీ నడుస్తుంది, అన్నీ రెడీ అవుతున్నాయి. ఈరోజు అయితే మంచి బిర్యానీ చేస్తున్నాము.
आधा घंटा पहले फुला के रखते हैं, फिर चावल पड़ता है।
हाँ तो वही वही करेंगे ना।
మన అక్బర్ అన్న షెఫ్ మన హైదరాబాద్ బిర్యానీ చేస్తున్నాడు. షెఫ్ వచ్చేసి దమ్ బిర్యానీ షెఫ్ అక్బర్.
हाँ हैदराबाद, आप आप हैदराबाद को आप बनाओगे ना, तो मैं काम करके रख रहा हूँ ओके करके सब।
मैंने आप बनाओगे. అన్న అయితే నన్ను ఏమంటున్నాడు, అన్నయ్య అన్న అయితే నన్ను ఏమంటున్నాడు బిర్యానీ నాకైతే
ये जो ऐसी गले गले चढ़ के ले ले यार।
तो हमारी तरह लो, हम तो पीछे लग गए थे, हमको चाहिए।
రాదని చెప్పిన. मेरे को नहीं आता अकबर भाई बिरयानी बनाने, नहीं आता.
हाँ तो कैसे हैदराबादी हो आप?
अरे दादा
हम ऐसे लोकल हैदराबादी है, आप बना रहे हो, आप हैदराबादी हो अकबर भाई.
कहाँ का है?
हम्म।
ఇప్పుడైతే మొత్తం రెడీ చేస్తున్నాం, తర్వాత తర్వాత చూద్దాం. याद है अकबर भाई, यही ड्रेस से बिरयानी बनाए थे हम.
हो गया है ना थोड़ा
मेरा भी यही ड्रेस था आखिरी जो खमीस को भी ఇదే డ్రెస్ ఉండే ఆ రోజు కూడా, అదే అదే రోజు అనుకున్నారు.
हाँ
ఈరోజు వేరే గురువారం, ఈరోజు అది వారం అయిపోయింది, వారం పది రోజులు అయింది వీడియో తీసి.
अंदर से होके आऊँ मैं, उसे जाने दे तो अंदर जरा।
ఈరోజు అయితే ఈరోజు అయితే చూద్దాం మొత్తం. ఆ రోజు అయితే వచ్చే మధ్యలో చేసి పెట్టేసిన, ఈరోజైతే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం కవర్ చేద్దాం, కవర్ చేసి అప్లోడ్ చేద్దాం, సరేనా?
ये अपनी भाषा बोल रहा है, केरला वाला।
अरबी बोल रहे हैं, तुम्हें नहीं पता अरबी?
అప్పటి వరకు లైన్ వేచి ఉండండి.
अरबी।
ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకుందాం బిర్యానీలోకి. దీనివల్లనే బిర్యానీ కొద్దిగా టేస్ట్ వస్తుంది. ఫ్రై చేసుకున్న తర్వాత మసాలాలు కలుపుకుందాం లోపలికి వెళ్ళి. బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చికెన్, అల్లం పేస్ట్, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, బిర్యానీ మసాలా, జీలకర్ర, మసాలాలు, పసుపు. ఇది వచ్చేసి మిక్స్ మసాలా అని అన్ని రకాలకు సంబంధించిన మసాలా ఉంటుంది. అది ధనియా పౌడర్, ఇది వచ్చేసి పెరుగు. ఇవన్నీ ఇప్పుడు కలుపుకుంటున్నాం. ఇది వచ్చే వచ్చేసింది ధనియా పౌడర్, ధనియాల పౌడర్ ఇది.
गाना बंद कर दे।
ఇప్పుడు వస్తుంది మిక్స్ మసాలా మెహరాన్. ఇది వచ్చేసి పసుపు, ఇది బిర్యానీ మసాలా, స్పెషల్ బిర్యానీ మసాలా.
అందరూ స్పైసీ తక్కువ తింటారు కాబట్టి ఈడ కారాన్ని అస్సలు వాడరు. ఏదన్నా ఉంటే పచ్చిమిర్చిలోనే కారం. ఇందులో కూడా లవంగాలు అవన్నీ ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇలాచీలు, లవంగాలు, గరం మసాలా అయితే మొత్తం ఉంది ఇందులో. కొద్దిగా వస్తుంది జీలకర్ర, ఎక్కువ వేయట్లేము, కొద్దిగా వేస్తున్నాము. ఇంకొక మెయిన్ పాయింట్ ఉంది, ఆగండి చూపిస్తాను. దాల్చిన చెక్క కూడా వచ్చేసింది. ఇందులో కొద్దిగా ఇలాచీలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని వేసుకుంటున్నాం పైనుంచి. అన్న దగ్గర అన్నీ ఎక్కువ స్పేర్లో పెట్టుకుంటాడు అన్న, ఎందుకంటే ప్రతి వారం ఇక్కడనే బిర్యానీ పార్టీ అవుతుంది కాబట్టి స్పేర్లో పెడతాడు అన్న.
ज़्यादा नहीं,
మిరియాలు.
थोड़ी सी खुशबू अच्छी आएगी।
हम न जाएगा
ఇది వచ్చేసి నేను ఫస్ట్ ఫస్ట్లో చూపించినట్టు ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్నాం ఇలా బిర్యానీ కోసం.
सब
ఇది కొద్దిగా ఇందులో ఇప్పుడు వేసుకొని తర్వాత మళ్ళా రైస్ రైస్ పైన వేయడం జరుగుతుంది. ఇప్పుడు వస్తుంది పెరుగు. పెరుగు ఇక్కడ మూడున్నర రియాళ్ళకు ఇంత పెద్ద డబ్బా వస్తుంది. రెండు రియాళ్ళకి ఇంకన్నా సగం వస్తుంది చిన్నగా. మాకు ఎట్లయినా మళ్ళీ సలాడ్కి కావాలి కదా, పెద్దది తెచ్చుకుంటాం.
तो बाद में बजा लेना।
ఇప్పుడు వస్తుంది పెరుగు మ్యాగ్నేట్ చేయడానికి, ఎందుకంటే మంచిగా కలిపి పెడితే మ్యాగ్నేట్ అవుతుంది బిర్యానీ కోసం.
बस।
పెరుగు అయిపోయింది. పచ్చిమిర్చి పుదీనా వేయడం జరుగుతుంది. కొద్దిగా పుదీనా వేసినాం. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వచ్చేసింది. ఎందుకంటే ఎర్ర కా ఎర్రటి కారం వాడతలేము కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తినరు స్పైసీ, అలవాటు అయిపోయింది అందరికి. కొద్దిగా కొత్తిమీర వచ్చేసింది. ఇప్పుడు వస్తుంది ఉల్లిగడ్డలు, ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ కొద్దిగా వేసుకుందాం, కొద్దిగా మిగిల్చుకుందాం మ్యాగ్నేట్ చేసుకోవడానికి పైన.
तेल किधर है?
ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్న ఆయిల్ కొద్దిగా ఇందులో కలుపుకుందాం. బిర్యానీలో ఆయిల్ లేకుంటే మజా రాదు. మన షెఫ్ వచ్చేసి అక్బర్ అన్న, మంచి మంచి వంటకాలతో ప్రతి వారం మాకు మంచి మంచి రుచులు చేపిస్తాడన్న. నేను వచ్చేసి ఆసిఫ్ భాయ్, బెరాజ్ యూపీ. ఇప్పుడు వస్తుంది మనకు టేస్ట్ తగినంత ఉప్పు, మీకు ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చు.
भाई आप कहाँ पे हो सऊदी में? आपसे मिलना।
अब अब मैं बना लेता हूँ थोड़ा सा।
ఇప్పుడైతే చికెన్లో రైస్ వేయడం జరుగుతుంది. దీనికి ఏమేమి కావాలో చూద్దాం. ఇక్కడ ఉన్నాయి పుదీనా ఉంది, పైన మ్యాగ్నేట్ చేసుకోవడానికి ధనియాలు అంటే కొత్తిమీర, కొద్దిగా ఉల్లిగడ్డ కూడా ఉంది. పైన మ్యాగ్నేట్ చేసుకుందాం, తర్వాత లాస్ట్కు చూద్దాం. ఒక స్టెప్ వేసుకుందాం. ఒక స్టెప్ అయితే రైస్ వేసేసాము, ఇంకో స్టెప్ మీద మీద రైస్ వేసేసి అన్నీ వేసేసి ప్యాక్ చేసేద్దాం. ఇలా అయితే మ్యాగ్నేట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఫాయిల్ పేపర్ పెట్టేసి చుట్టేసి దీన్ని ఒక ముప్పై నిమిషాలు పొయ్యి మీద పెట్టేస్తే తక్కువ మంట మీద అయిపోతే రెడీ అయిపోతుంది థర్టీ మినిట్స్లో మనకు దమ్ బిర్యానీ. ఇప్పుడు మనం దీన్ని ఫాయిల్ పేపర్ చుట్టేసి మళ్ళీ కలుద్దాం టేస్ట్ చేసేటప్పుడు. అంతవరకు చూస్తూ ఉండండి.
सो गई।
ఇందులో వచ్చేసి దోసకాయ, పెరుగు, ఉల్లిగడ్డ, కొద్దిగా పచ్చిమిర్చి
बड़ी बेरहम बीवी है तुम्हारी, जल्दी सो जाती है।
तुम यार उसका नंबर नहीं देते हो मुझे दे
వేసుకొని సలాడ్ చేసుకుంటున్నాము.
अरे हाँ यार, उस दिन आए थे हम।
ఎందుకంటే బిర్యానీతోనే మంచి వస్తుంది. అక్బర్ అన్న చేస్తున్నాడు సలాడ్.
टाइटन क्या
याद नहीं है।
सलाद।
సలాడ్ సలాడ్
कैमरा वैमरा सही है?
బిర్యానీతో తింటే కిక్కే వేరు ఉంటుంది టేస్ట్ కోసం.
नहीं सही है।
वो आगे का नहीं सही, पीछे का इससे तगड़ा है।
బిర్యానీ అవుతుంది, ఇంకొక ప ఐదు పది నిమిషాలు
इसका रहना चाहिए, उसका रहना चाहिए ना। ये नया फोन है, कितने का? तीन सौ का दिया।
టైం ఉంది, దాన్ని కూడా తీద్దాం. ఇప్పుడు ఆకలి అవుతుంది. ఇప్పుడైతే బిర్యానీ ఇప్పుడైతే అయిపోయింది.
ऑनर
బిర్యానీ రెడీ.
पागलपंती
ఫార్టీ మినిట్స్ పెట్టాము, బిర్యానీ రెడీ అయిపోయింది, తీస్తున్నాం.
लखनऊ के हैं लोग। हाँ, लखनऊ के हैं जो है अम्बेडकर पार्क के।
ఓపెన్ చేద్దాం. స్మెల్ అయితే జబర్దస్త్ వస్తుంది.
लखनऊ भी पकड़ाए गए हैं सब।
हमारी बिरयानी में और बरकत दो।
अभी नहीं बनाए बनाए
हाँ, लवाए बलवाए बंद
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
जब जब निगाह
कर
बिरयानी खुल गई।
हम खाली स्टेटस लगाएंगे बस, जब पूरा ही जाए पूरा ही जाए तब तब
ఎప్పుడైతే దీన్ని మనం సర్వ్ చేసుకుందాం,
रही
इसमें
దాని తర్వాత టేస్ట్ చూద్దాం.
यार।
खाने
दही दे तो अकबर भाई, हम तो बताओ मत, ठीक है?
जानते हैं, हमको ना बताओ। अगर खाना, अगर आप लोग को भूख लगी तो बत, बताओ, खाना बना दे।
बहुत देखे हो तुम।
हम जानते हैं भाई लखनऊ वाले का रह के भी आए, ऐसा नहीं है।
జానే జానే సర్వ్ అయితే చేసుకుంటున్నాం బిర్యానీ.
सर्वे कंटना बिरयानी ये अल्लाह रोपड़ एक लंडी।
यार।
ఇప్పుడైతే డ్యూటీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మిడ్ నైట్ ఒకటి అవుతున్నది. మీరు కూడా చూడొచ్చు, టైం ఒకటి అవుతుంది. రూమ్కి వెళ్ళిన దాకా ఒకటి అవుతుంది. తిన్నాం బిర్యానీ, కొద్దిగా ఒక రౌండ్ వేసినాం, మళ్ళీ డ్యూటీ వచ్చేసింది. మేడం వాళ్ళని దించేసి వచ్చిన. ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, కొద్దిగా లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా ఇవ్వండి. మంచి వీడియోస్తోని మళ్ళీ మీ ముందుకు వస్తా. రేపు కలుద్దాం కొత్త వీడియోతోని. రేపైతే ఫ్రైడే, లేవడానికి కొద్దిగా లేట్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్, గుడ్ నైట్.